మంచిర్యాల జిల్లా మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉండే మహిళ గంజాయి అమ్మకాలు జరుపుతుండగా పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ రవికుమార్ వివరాలను వెల్లడిస్తూ, విద్యానగర్లో నివాసం ఉండే గుర్రాల అనిత అనే మహిళ తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఆశతో ప్రభుత్వ నిషేధిత గంజాయిని మహారాష్ట్రకు చెందిన వ్యక్తి వద్ద నుండి విక్రయించి అమ్మకాలు జరుపుతూ డబ్బు సంపాదిస్తుందని, ఆమె వద్ద నుండి కిలో 100 గ్రాముల గంజాయి, 27,200 రూపాయల నగదు, 2 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని సీజ్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా CI Sasidhar Reddy, SI Rajasekhar, head constable Ramu, Gopikrishna, Sampath, మహిళా హెడ్ కానిస్టేబుల్ పద్మ, హోంగార్డ్ ఉమలను సిపి శ్రీనివాస్ ప్రత్యేకంగా అభినందించినట్లు పేర్కొన్నారు.
మందమర్రి టౌన్లో మన రామగుండం సిపి గారు, మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క గంజాయి అక్రమ రవాణాను, తర్వాత ఈ కన్జంప్షన్ని నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మందమర్రి ఎస్ఐ గారు, సిఐ గారు ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము మందమర్రి టౌన్లో చెంచు కాలనీలో ఒక గుర్రాల అనిత అనే ఒక స్త్రీ గంజాయి అమ్ముతుందనే ఇన్ఫర్మేషన్ మీద పోయి అక్కడ పట్టుకోవడం జరిగింది. ఆమె దగ్గర ఒక 1100 గ్రాముల డ్రై గాంజా, తర్వాత అదే గాంజాలో ఒక గాంజా అమ్మగా వచ్చినటువంటి డబ్బులు ఒక 2700, 20,700 రూపీస్ కూడా మనము పంచనామా కండక్ట్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఈమె ఏంటంటే ఈమెకు గంగాధర్ అనే వ్యక్తి మహారాష్ట్ర స్టేట్ నుంచి తీసుకొచ్చి ఆమెకు అమ్మినట్టు మనకు ఆమె పంచనామాలో చెప్పడం జరిగింది. ఈ గంగాధర్ అయితే ఎవరైతే ఉన్నారో అతను కూడా 15 రోజుల క్రితము మనకు పట్టుబడి అప్పుడు ఒక అరకిలో వరకు అతనికి 8 కేజీ చేసి జైలుకు పంపడం జరిగింది. అతను ఆ మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి తనకు ఇచ్చినట్టు ఆమె చెప్పింది. అది కేసు రిజిస్టర్ చేసి ఆమెను ఇప్పుడు కోర్టుకు జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరుగుతుంది. అంటే ఎలాంటి సమాచారం ఉన్నా, తాగే వాళ్ళు ఉన్నా, లేకపోతే రవాణా చేసేవాళ్ళు, అక్రమ రవాణా చేసేవాళ్ళు, గంజాయి కలిగి ఉన్నా, ఎక్కడ ఉన్నదనే సమాచారం, గంజాయికి సంబంధించి ఎలాంటి సమాచారం అయినా ఎవరైనా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వచ్చు. వాళ్ళ యొక్క వివరాలు మనం గోప్యంగా ఉంచుతాము. గంజాయి రహిత సమాజ కోసము అందరూ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎవరైనా ఈ సమాచారం తెలిస్తే మాకు చెప్పాలని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తాం.